అందరికి దండాలు. t ten ekdham muchatలకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెడదాం పాండ్రి. ప్రధాని modi, హోంమంత్రి అమిత్ షా సొంత రాష్ట్రం gujarat లా రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలల్లా కమలం పార్టీ అన్నిటికీ అన్ని సీట్లు గెలిచింది. కానీ ఇప్పటి ఎన్నికలకు పరిస్థితులన్నీ తారుమారైనాయి. ఏ పోయిన తాప ఎట్లనైనా మొత్తం సీట్లు మనకే వచ్చినాయి, ఇప్పుడు కూడా గెలుస్తామని అనుకుంటే నల్లేరు మీద నడక లెక్కనే అని అంచనేస్తున్నారు విశ్లేషకులు. మరిగా పోయిన తాపంటే కాంగ్రెస్, ఆపు, బీటీపీల నడుమ ఓట్లు చీలినాయి కాబట్టికే బీజేపీ అల్కా గెలిచింది అన్ని సీట్లు. మరి ఇప్పుడు gujarat లా ఇండియా బ్లాక్ ల భాగంగా కాంగ్రెస్, ఆపు కలిసి బరిలకు దిగబోతున్నాయి. ఇగేముంది, ఒంట్ల వణుకు పుట్టింది కమలం పార్టీకి. కొందరు బీజేపీ అభ్యర్థులైతే పోటీ నుంచే తప్పించుకున్నారు. పన్నాగాలు అన్ని ప్రత్యర్థులను నామినేషన్ లేసేటప్పుడే పక్కకు తప్పించే ఎత్తులేసింది. అందుకే సూరత్ లా బీజేపీ అభ్యర్థి ఏకగ్రీవం అయ్యిండు. అశ్ని సర్పంచ్, వార్డు మెంబర్ కూడా ఏకగ్రీవ ఎన్నికంటే కమలం కథ ఎట్లుందో చూడరాదుర్రి. ఎంపీకి నామినేషన్ లేచినాక స్క్రూట్నీలా మిగిలిన నామినేషన్లు ఎగరగొట్టి బీజేపీ అభ్యర్థి నామినేషన్ ఒక్కటే అన్ని విధాలుగా కరెక్ట్ ఉందని మిగిల్చిర్రు. అంటే కమలానికి పోటీ పడుతోళ్ళు కూడా బరిలో ఉండొద్దని నామినేషన్లను కూడా ఎగరగొట్టుడని అంటున్నారు. ఇక గిరిజన ప్రాబల్యం ఎక్కువ ఉన్న భరోచ స్థానంలో కాంగ్రెస్ కు గట్టి పోటీ ఉంటుండే. కానీ గీ నడుమ కాంగ్రెస్ గిరిజన నేతలు బీజేపీల కూరికిండ్రు. బీటీపీ పార్టీ అధ్యక్షుడు మహేష్ వసావా కమలంలో చేరిపోయిండు. అసెంబ్లీ ఎన్నికలల్లా భరూచ్ నియోజకవర్గం నుంచి డేడియాపాడ్ సీట్ ని ఆప్ గెలుచుకుంది. కాబట్టికే గీ నియోజకవర్గంలో ఆప్ అభ్యర్థి పోటీలో ఉన్నాడన్నట్టు. ఇక రాహుల్ జోడో యాత్ర గిరిజన ప్రాంతాల నుంచే సాగుతున్నది. ఇక బీజేపీ అభ్యర్థి మన్సుఖ్ వార్ వసావాకు ఆప్ చైతర్ వసావా గట్టి పోటీ ఇస్తుండనుకో రాదుర్రి. ఇక కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యి ఆయన జైల్లోనే ఉన్నాడు. అందు గురించి ఆయన భార్య సునీత, పంజాబ్ సీఎం భగవంత్ మాన్, ఆప్ కేంద్ర మంత్రులు ఆ పార్టీ తరపు నుంచి ప్రచారం చేసుకొస్తుండ్రు. ఇక రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికలల్లా నూట ఎనభై రెండు స్థానాలకెళ్ళి ఆప్ ఐదు సీట్లు, కాంగ్రెస్ పదిహేడు సీట్లు, బీజేపీ నూట యాభై ఆరు సీట్లని గెలుచుకుంది. స్థానిక సంస్థలల్లా ఓబీసీ పది శాతం రిజర్వేషన్ ని ఇరవై ఏడు శాతానికి కమలం క్యాబినెట్ పెంచింది. ఇక రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలల్లా మొత్తం సీట్లను బీజేపీ గెలుచుకోగా బీజేపీ అరవై రెండు పాయింట్ రెండు ఒకటి శాతము, కాంగ్రెస్ ముప్పై రెండు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఓట్లు సంపాదించినాయి. ఇక కమలానికి నిరసన సెగ అంటుకున్నదనుకో రాదురి. బీజేపీ ఐదు సిట్టింగ్లను మార్చింది. జునాగఢ్ స్థానంలో పార్టీ అభ్యర్థులని మార్చాలని అరడజన్ మంది నాయకులు రాష్ట్ర బీజేపీ చీఫ్ సిఆర్ పాటిల్ కు సోషల్ మీడియాలో చెప్పుకొస్తుండ్రు. ఇక రంజన్ భట్ వడోదర అభ్యర్థిని కూడా మార్చిండ్రు. రాజ్కోట్ అభ్యర్థి మాటలతోని రాజపుతులు గుర్రైతున్నారు. ఇక శబరికాంతల బీజేపీ అభ్యర్థి మీద కార్యకర్తలు బాగానే గుసైతున్నారు. కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల ఠాగూర్లకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిండు. రూపాలకు రాజ్కోట్ టికెట్ అసలు ఇయ్యనేయొద్దని ఠాగూర్లు నిరసన చేస్తుండ్రు.
చల్ బీజేపీకి అసలు ఓట్లేయొద్దని తీర్మానం చేసిండ్రు. ఇంకా ఠాగూర్ల ఓట్లతోని గెలుస్తున్న కమలం పార్టీకి మింగుడు పడతలేదు. ఆమ్రేలీలా సిట్టింగ్ ఎంపీ నారాయణ్ కచాదియా, కొత్త అభ్యర్థి భరత్ సుతారియాల మద్దతుదారులు అందరికీ కనబడతట్టే కొట్లాడుతుండ్రు. అర్హతను బట్టి ఇయ్యకుండా కులం ప్రాతిపదికగా అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తుండ్రని అభ్యర్థుల నడుమైతున్న అంతర్గత పోరు బయటపడుతుంది. మరి కొట్లాటలు, పంచాలు, నిరసనలు నడుస్తున్నాయి. ఓ కమలం పార్టీ కథలు మామూలుగా లేవుల్లా. బిల్కిస్ బానో కేసుల దోషులను ఇడిచిపెడితే యావత్తు దేశం మీదనే పెద్ద చర్చ నడిచే, గిట్టెట్ట ఇడిచిపెడతారని. ఇంకా మన రాష్ట్రం మొత్తంలా పువ్వు పార్టీ పుణ్యమా అని ముప్పై ఎనిమిది శాతం జనానికి పోషకాహారం అందక బాధపడుతుండ్రని నీతి ఆయోగే బయట పెట్టే. ఇక గ్రామాలను పట్టించుకున్నాడైతే అసలుకే మర్చిపోయింది, అభివృద్ధి లేనే లేదు. జింకు స్మెల్టర్ ప్రాజెక్టు గురించి గిరిజనుల తాను నుంచి భూములను గుంజుకునుడు, ఇక ఇవన్నీ కథలు కమలం కథను ఓడిపిస్తట్టే కనబడుతున్నాయి అంటున్నారు. ఇక పోలింగ్ గురించి మాట్లాడుకుంటే మే ఏడో తారీఖు నాడు gujarat లున్న ఇరవై ఆరు లోక్సభ స్థానాలకు మూడో విడతగా ఒకటే పారి పోలింగ్ పెడుతుండ్రు. ఎంపీ ఎన్నికలతో పాటుగా ఐదు అసెంబ్లీ స్థానాలకు కూడా ఆయలనే ఉప ఎన్నికలు పెట్టబోతుండ్రు. ఇంకా అయితే ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నాటికి నామినేషన్ లేసుడు ఖతమైంది కదా. ఆయలటికి మొత్తము నాలుగు వందల తొంభై ఒక్క మంది లోక్సభకు, ముప్పై తొమ్మిది మంది అసెంబ్లీ స్థానాలకు నామినేషన్ లేసిండ్రు. ఇండియా కూటమి సీట్ల సర్దుబాట్లల్లా కాంగ్రెస్ ఇరవై నాలుగు స్థానాలల్లా, ఆప్ రెండు స్థానాలల్లా పోటీకి దిగుతున్నాయి. భరూచు, భవనగర్ అనే రెండు ఆప్ స్థానాలల్లా చైతర్ వసావా, ఉమేష్ మక్వానాలు పోటీ పడబోతున్నారు. సుషిన్రా, కమలం పార్టీల కథ గిట్లా నడుస్తున్నది. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళా రేపటి ఎగ్దమ్ ముచ్చట్లతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.